Etikala Eliyas E News ప్రేక్షకులకు మరియు కదిరి వాసులకు మా నమస్కారాలండి. సో ఇక్కడ వెంకట్ ప్రకృతి వ్యవసాయ క్షేత్రము మన కదిరి పులివెందల బెంగళూరు కొత్త బైపాస్ రోడ్లో ఉందండి. ఇక్కడ న్యాచురల్గా కనీసం అంటే 10-15 రకాల కూరగాయలు పండించడం జరుగుతోంది. 10 నుండి 15 రకాల కూరగాయలు పండించడం జరుగుతుంది. సో ఈ వ్యవసాయ క్షేత్రంలో అంత ప్రకృతి సహజ సిద్ధంగా కూరగాయలు పండిస్తున్నాము. సో ఎలా ప్రకృతి సహజంగా అంటే ఏ మాత్రము యూరియా, ఇనార్గానిక్ ఫర్టిలైజర్స్ అయిన యూరియాలు, డిఏపి డయామోనియం ఫాస్ఫేట్లు, ఎటువంటి పురుగుల మందులు వేయకుండా ఓన్లీ మనము దేశీ ఆవు పేడ తీసుకొని జీవామృతం తయారు చేసుకొని, ఘనజీవామృతము తయారు చేసుకొని వాటిని మనము ఈ దుక్కిలో దుక్కి బాగా దున్ని దుక్కిలో వేస్తూ, వేసిన తర్వాత మేము చాలా వరకు దేశీ వంగడాలైన కూరగాయ విత్తనాలు తెచ్చుకున్నామండి. దేశంలోని పలు ప్రాంతాల్లో తిరిగి అక్కడ నుండి దేశీ విత్తనాలు కలెక్ట్ చేసుకొని ఆ విత్తనాలతోనే మనము ఈ కూరగాయలు పండించడం జరుగుతుంది. చూడొచ్చు ఈ వంగ తోట. ఈ వంగ తోటలో మనం మొత్తం ప్రకృతి వ్యవసాయంతోనే చేయడం జరుగుతుంది. ఈవెన్ గడ్డి కూడా ఏమాత్రము ఈ కెమికల్ గడ్డి తీసేసే మందులు అలాంటివి ఏం వాడకుండా ఈ గడ్డిని కూడా కూలోళ్ళను పెట్టేసి మనము రోజు అంటే అవసరాన్ని బట్టి మనం తీస్తున్నామండి. ఇంకొకటి, ఇక్కడ వచ్చిన ప్రతి కూరగాయ చాలా ఫ్రెష్గా ఉంటుంది, రుచికరంగా కూడా ఉంటుందండి. ఈ కూరగాయలు ఫ్రెష్గా రుచికరంగా కూడా ఉంటున్నాయి. ఎక్కడైనా పుచ్చులు అక్కడ, ఎందుకంటే మేము పురుగుల మందులు వాడలేదు కాబట్టి అక్కడక్కడ పుచ్చులు ఉన్నా కూడా ఆ పుచ్చిన కూరగాయలు ఇక్కడే మేము తీసేస్తున్నాము. అక్కడ మీరు గమనించవచ్చు. ఓకే, అది వేస్ట్ అయినా పర్వాలేదు అనేసి మేము తీసేస్తున్నాము. పురుగుల మందులు మాత్రం యూస్ చేయట్లేదు. యూస్ చేయకుండా మనము వంకాయ చూడండి, ఇంత ప్రకృతి సహజంగా పండిస్తున్నాము. ఈ ప్రకృతి సహజంగా పండించిన వంకాయలు మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోని అవసరం లేదండి. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకొని బయట పెట్టుకున్నా కూడా ఒక వారం ఏమాత్రం వాడవు. ప్లస్ చాలా రుచికరంగా ఉంటుంది. ఓకే, సో ఇది ఎందుకు ఇదంతా ఇంత చేస్తున్నామంటే, బయట ఎక్కడ చూసినా యూరియాలు, డిఏపీలు, పురుగుల మందులు, ఇన్సెక్టిసైడ్స్, పెస్టిసైడ్స్ ఇవన్నీ వేయడం వల్ల మీరు బాగా గమనించవచ్చు. కొన్ని చోట్ల మరీ అత్యధికంగా కొట్టిన పురుగులు మందులతో పండించిన పంటల్లో మీరు టమాటోలు కట్ చేసి చూస్తే అక్కడంతా ఒక లేయర్ ఉంటుందండి, అదంతా కెమికల్. అటువంటి కెమికల్ మనము తీసుకుంటే చాలా ఇబ్బంది పడతాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ జనరేషన్ అంటే ఈ రోజు నుండి పిల్లలకి మన నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి అటువంటి ఫుడ్ మనము ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళలో ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది. సో అనేక సమస్యలు ఇప్పటి నుండే స్టార్ట్ అయిపోతాయి. సో నెక్స్ట్ తరానికి మనం వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలంటే ప్రకృతి పరంగా పండించిన ఈ ఆహారాన్నే వాళ్ళకి ఇవ్వాలండి. ఇక్కడ చూడొచ్చండి, వెంకట్ ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో ఇది బీర అండి. ఈ బీర చాలా దేశీ వెరైటీ అండి, హైబ్రిడ్ వెరైటీ కాదు, చాలా లెంతీగా ఉండేది కాదు. ఇది దేశీ వెరైటీ, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది దేశీ వెరైటీ, మేము మహారాష్ట్ర నుండి తెప్పించామండి. దేశీ వెరైటీ మహారాష్ట్ర నుండి తెప్పించాము. ఇవి మనకు ఒక్క వారంలో అందుబాటులోకి వస్తాయి. ఇవి ఒక వారంలో అందుబాటులోకి వస్తాయి. అదేవిధంగా ఇక్కడ చూస్తే ఇది కాకర అండి. ఈ కాకర దేశీ వెరైటీ కాకర, ఇది కూడా చాలా అద్భుతంగా వస్తూ ఉంది. మనకు ఈ కాకరకాయ, నాటి కాకరకాయ కూడా ఒక వారంలో అందుబాటులో ఉంటుంది. సో ఇది మిరప అండి. ఈ మిరపను మీరు చూడొచ్చు. ఇది అగైన్ నాటి రకం మిరప. రెండు మిర్చి వేసినా చాలా మంచి కారం ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఈ ఈ విధంగా మిరప కూడా ఇక్కడ పండించడం జరుగుతుంది. మేమేం చేస్తాము అంటే ఈ మిరపని వెజిటబుల్స్గా ఇస్తాము. కొంచెం పండు మిర్చిని కూడా తీసుకొని మళ్ళా రాయలసీమ న్యాచురల్స్లో మనము మిరప పొడి కూడా చేయబోతున్నామండి. సో ఈ న్యాచురల్గా ప్రకృతిలో పరంగా పండించిన మిరపకాయలతోనే మిరప పొడి కూడా చేయబోతున్నాం.
అది కూడా మీకు రాయలసీమ న్యాచురల్స్లో అందుబాటులో ఉంటుంది. సో ఇది మీరు ఇక్కడ చూడొచ్చండి. ఇది మన ప్రాంతంలో మొట్టికాయ అని చాలా పేరు ఉందన్నమాట దీనికి. అదే తెలంగాణలో వేరే పదం వాడతారు, కానీ ఇది మొట్టికాయ. ఈ మొట్టికాయలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఇవి చూడండి ఎంత బాగా సహజ సిద్ధంగా పంట వచ్చింది, ఎంత ఆరోగ్యంగా ఉంది చూడండి చెట్టు. ఇదేమిటిది? దేశీ చిక్కుడు అండి. దేశీ చిక్కుడు కూడా మనకు ఈ ఏజ్లో ఉంది. ఇది కూడా వారం 10 రోజుల్లో అందుబాటులో ఉంటుందండి. ఇది దేశీ చిక్కుడు. ఇక్కడ ఇదంతా కూడా మనము అలసంద కూడా వేయడం జరిగిందండి. ఈ అలసందలు మనము ఉడకేసుకొని ఆరగించవచ్చు, అట్ the same time కూరలు కూడా చేసుకోవచ్చు. సో ఈ అలసందలు కూడా మనం ప్రకృతి పరంగా సహజ సిద్ధంగా పండించడం జరిగింది. ఇవి కూడా అందుబాటులో ఉన్నాయి. ఇవి కూడా వారం రోజుల్లో అన్ని కూరగాయలు ఒక చోటికి అగ్రిగేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ప్రకృతి సహజ సిద్ధంగా పండించిన బెండకాయ కూడా అందుబాటులో ఉందండి. ఈ బెండకాయ కూడా ఇప్పుడు ఫ్లవరింగ్ దశలో ఉంది. సో మనం చూడొచ్చు, బెండాలు కూడా వస్తున్నాయి. ఇవి కూడా మనకు వారం 10 రోజులు అందుబాటులో ఉంటాయి. సో మొత్తానికి మన దగ్గర ఈ వెంకట్ ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో కనీసం అంటే 10 నుండి 12 రకాల కూరగాయలు రెడీగా ఉన్నాయి. ఒక వారంలో ఇవి మనకు రాయలసీమ న్యాచురల్స్లో అందుబాటులో ఉంటాయి. కాలేజ్ సర్కిల్, వేమారెడ్డి సర్కిల్ నుండి ఫైర్ స్టేషన్కి వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్ రాయలసీమ న్యాచురల్స్ ఉంది. ఆ రాయలసీమ న్యాచురల్స్లో అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ఇంకొక పాయింట్ కూడా వెతుకుతున్నామండి. అక్కడ కూడా మేము పెడతాము. పెట్టే ముందు మీకు తెలియజేస్తాము. ధన్యవాదాలు.